राजधानी डीलक्स लॉज, रूबरू हाउसिंग बोर्ड कॉलोनी, जडचर्ला। हमारे इस लॉज में AC rooms, deluxe rooms मौजूद है। मज़ीद तफसीलात के लिए 9849105047 पर राब्ता करें।
నమస్కారం, NHTV Telugu న్యూస్కి స్వాగతం. నా పేరు దివ్య.
దీని ఇస్తేమా గురించి 2,45,93,847 రూపాయలు నిధులు ముఖ్యమంత్రి ద్వారా మంజూరు చేయించిన పరిగి MLA doctor T Rammohan Reddy. ఈరోజు సెక్రటేరియట్లో హైదరాబాద్ యందు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసిన MLA doctor D Rammohan Reddy Parigi పట్టణంలో వచ్చే నెలలో నిర్వహించబోయే ముస్లింల యొక్క దీని ఇస్తేమాకు సంబంధించిన నిధుల గురించి చర్చించి 2,45,93,847 రూపాయల జీవోను సంబంధిత అధికారి minority welfare secretary IAS Umar జలీల్కి ముఖ్యమంత్రి ద్వారా ఆదేశాలు చేయించి తక్షణం మంజూరు చేయించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వంలో అన్ని మతాలకు సమాన హక్కులు కల్పిస్తామని, మైనార్టీలకు అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు.
पूरा బాత్రూమ్ అది ఒక్కటే సార్, ఇది.
అది అయితే మనం డైరెక్ట్.
మనం
మనం
పోలీసు.
वहीं पे आप आ जाओ।
చాలా సంతోషంగా ఉంది. పరిగిలో మైనార్టీ సోదరులు చాలా పెద్ద ఎత్తున వాళ్ళు ప్రార్థనలు చేయాలన్న ఉద్దేశంతో ఇస్తేమా చేయడానికి అని చెప్పి ఒక ప్రతిపాదన నా దృష్టికి తీసుకొచ్చారు. ఆ ప్రతిపాదన గురించి నేను ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో అసెంబ్లీలో మాట్లాడినా. తను సెక్రటరియట్ రమ్మని చెప్పారు. సెక్రటరియట్కి వచ్చాను. రాగానే సంబంధిత అధికారులను పిలిచి వెంటనే దీనికి సంబంధించిన జీవో విడుదల చేయాలని చెప్పారు. వెంటనే నేను ఇక్కడ మీరు బోర్డు చూస్తున్నారు, సయ్యద్ ఉమర్ జలీల్ గారు IAS minority welfare department secretary గారు వెంటనే ఈరోజు డేట్తోన 13th December GORT number 123, GORT number 123 దీని యొక్క total cost 2,45,93,847 rupees, అంటే 2,45,93,000 రూపాయలు సంబంధించిన జీవోని ఈరోజే విడుదల చేశారు. కాంగ్రెస్ గవర్నమెంట్ లోపల మైనార్టీ సోదరులకు పెద్ద ఎత్తున వారి యొక్క ప్రార్థనలు చేసుకోవాలన్న ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ జీవో ఈరోజు నేను ఇన్వాల్వ్మెంట్ అయ్యి దాంట్లో అదేవిధంగా మన కొడంగల్ నుంచి కూడా యూసుఫ్ గారు ఇక్కడ యూసుఫ్ భాయ్ ఇక్కడే ఉన్నారు. అదేవిధంగా షబీర్ అలీ గారు తను కూడా ఈ యొక్క వర్క్ జరగాలని చెప్పి నాకు అసెంబ్లీలో కలిసినప్పుడు తను కూడా మాట్లాడింది. మన తిరుపతి రెడ్డి గారు, భాష గారు, ఈ విధంగా చాలామంది మన పరిగి నుంచి కూడా మన రఫీక్ సదర్ సాబ్ కొడుకు మన షకీల్ భాయ్ గారు, మన వాజిద్ గారు, ఇంకా మన అంజద్ గారు, ఇంకా చాలామంది, ఇంకెవరైనా పేర్లు మర్చిపోతే మన కైసర్ గారు, కరీం గారు, వాజిద్ గారు, ఎవరితో అయితే జరా బోలో,
కొడంగల్ ఖలీల్ గారు,
కొడంగల్ ఖలీల్ గారు, బాసిద్ భాయ్, బాషా భాయ్, ఇంకా అందరు కూడా, కైసర్ భాయ్, అందరు కూడా, ఇంకా చాలా మంది ఇక్కడ రాకుండా పరిగిలో కూడా చాలా మంది ఈ పని జరగాలని వెయిట్ చేస్తున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. అందరికీ కూడా ఈ విషయం పైన వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇది చాలా చాలా పెద్ద కార్యక్రమం. పార్టీలకు అతీతంగా మనమందరం కూడా కలిసిమెలిసి సోదర భావంతోన ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి అందరూ కూడా కోరుకుంటూ, ఒకవేళ నేనైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూడా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పిలవాలని చెప్పి కూడా నేను ప్రయత్నం చేస్తున్నాను విషయాన్ని కూడా తెలియజేస్తూ చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నేను ఎమ్మెల్యేగా 9 తారీఖు రోజు ప్రమాణ స్వీకారం చేసిన కేవలం 4 రోజులలోనే 2,45,00,000 రూపాయల ఆర్డర్ తీసుకున్నా. అది కూడా పరిగి గురించి తీసుకున్నందుకు చాలా సంతోషంగా ఉందన్న, ఇస్తేమా గురించి తీసుకున్నందుకు చాలా సంతోషంగా ఉందన్న విషయాన్ని తెలియజేస్తూ అందరు కూడా 2 లక్షల మంది ఈ యొక్క ప్రార్థనల గురించి మైనార్టీ సోదరులు వస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందే కోరుతున్నాను. ధన్యవాదాలు.
మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.